Hi friends, welcome to my channel. ఈ రోజు మనం సాఫ్ట్‌వేర్ కంపెనీలలో చాలామంది వినే ఒక పదం గురించి మాట్లాడుకుందాం, Forced Leave. పేరు వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది కదూ? బలవంతంగా సెలవు తీసుకోవడం ఏమిటి అని మీరు అనుకుంటుండవచ్చు. ఈ వీడియోలో మనం ఇదే విషయం గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటగా Forced Leave అంటే ఏమిటో చూద్దాం. Forced Leave అంటే కంపెనీ మిమ్మల్ని తప్పనిసరిగా సెలవు తీసుకోవాలని చెప్పడం. ఇది సాధారణంగా మనం స్వచ్ఛందంగా తీసుకునే సెలవుల లాగా ఉండదు. కంపెనీ ఒక నిర్దిష్ట సమయంలో, కొన్నిసార్లు అందరు ఉద్యోగులకు లేదా కొంతమందికి పనికి రాకుండా సెలవులో ఉండమని చెబుతుంది. మీ దగ్గర సెలవులు ఉన్నా లేకపోయినా సరే, మీరు ఆ సమయంలో పని చేయకూడదు. ఇది ఒక రకంగా కంపెనీ తీసుకునే నిర్ణయం. ఉద్యోగిగా మీకు ఇందులో అంతగా ఛాయిస్ ఉండదు. ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే, కంపెనీలు ఇలా ఎందుకు చేస్తాయి? Forced Leave తీసుకోవడానికి చాలా కారణాలు ఉండవచ్చు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇప్పుడు మనం చూద్దాం. ఖర్చులను తగ్గించడం, కాస్ట్ రిడక్షన్. ఇది చాలా సాధారణమైన కారణం. కొన్నిసార్లు కంపెనీలు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండవచ్చు లేదా భవిష్యత్తులో ఖర్చులు తగ్గించాల్సి రావచ్చు. అలాంటప్పుడు ఉద్యోగులను కొంతకాలం సెలవుపై పంపడం ద్వారా వారి జీతాలు మరియు ఇతర ఖర్చులను తాత్కాలికంగా తగ్గించవచ్చు. ఇది కంపెనీకి ఆర్థికంగా ఊరటనిస్తుంది. ప్రాజెక్టులలో అంతరాలు, ప్రాజెక్ట్ గ్యాప్స్. కొన్నిసార్లు ఒక ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత కొత్త ప్రాజెక్ట్ మొదలవడానికి సమయం పట్టవచ్చు. ఈ మధ్యలో ఉద్యోగులకు పని ఉండకపోవచ్చు. అలాంటి సందర్భాలలో ఖాళీగా ఉంచడం కంటే కొంతకాలం ఫోర్స్డ్ లీవ్కి పంపడం కంపెనీకి మంచిగా అనిపించవచ్చు. కొత్త ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మళ్లీ వారిని విధుల్లోకి తీసుకుంటారు. సంస్థాగత పునర్వ్యవస్థీకరణ, ఆర్గనైజేషనల్ రీస్ట్రక్చరింగ్. కంపెనీలో కొన్ని మార్పులు జరుగుతున్నప్పుడు లేదా డిపార్ట్మెంట్లలో మార్పులు చేస్తున్నప్పుడు కొంతమంది ఉద్యోగులకు తాత్కాలికంగా పని ఉండకపోవచ్చు. అప్పుడు కంపెనీ Forced Leave విధానాన్ని అమలు చేయవచ్చు. మార్పులు పూర్తయిన తర్వాత వారిని తిరిగి విధుల్లోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఆర్థిక మాంద్యం లేదా అనిశ్చితి, ఎకనామిక్ డౌన్టర్న్ ఆర్ అన్సర్టనిటీ. దేశంలో లేదా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక పరిస్థితులు బాగా లేనప్పుడు చాలా కంపెనీలు జాగ్రత్తగా ఉంటాయి. భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలియని కారణంగా ముందు జాగ్రత్తగా ఖర్చులు తగ్గించుకోవడానికి ఫోర్స్డ్ లీవ్ను ఒక సాధనంగా ఉపయోగించవచ్చు. నిబంధనలు మరియు చట్టాలు, రెగ్యులేషన్స్ అండ్ లాస్. కొన్ని దేశాలలో లేదా ప్రాంతాలలో నిర్దిష్ట చట్టాలు లేదా నిబంధనలు ఉండవచ్చు. ప్రకారం కంపెనీలు ఒక నిర్దిష్ట సమయంలో ఉద్యోగులకు తప్పనిసరిగా సెలవు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఉద్యోగుల శ్రేయస్సు కోసం లేదా ఇతర కారణాల వల్ల కావచ్చు.
Company policy. Company policy కొన్ని సాఫ్ట్‌వేర్ కంపెనీలు తమ పాలసీలో భాగంగానే సంవత్సరంలో కొంత నిర్దిష్ట సమయం ఫోర్స్డ్ లీవ్ను అమలు చేస్తాయి. ఇది కంపెనీ యొక్క అంతర్గత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. Forced Leave వల్ల ఉద్యోగులపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఇది నిజంగా ఉద్యోగులకు కొంత ఇబ్బంది కలిగించే విషయమే. జీతం కోల్పోయే అవకాశం ఉంటుంది, ముఖ్యంగా మీ దగ్గర తగినన్ని సెలవులు లేకపోతే. అలాగే పని లేకపోవడం వల్ల మానసికంగా కూడా కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. అయితే చాలా కంపెనీలు Forced Leave సమయంలో కొంత మొత్తం జీతం లేదా అలవెన్సులు చెల్లిస్తాయి. దాని గురించి మీరు మీ కంపెనీ యొక్క హెచ్ఆర్ పాలసీలో తెలుసుకోవచ్చు. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, కంపెనీలు సాధారణంగా ఫోర్స్డ్ లీవ్ను చివరి ప్రయత్నంగానే ఉపయోగిస్తాయి. పరిస్థితులు నిజంగా బాగాలేనప్పుడు లేదా వేరే మార్గం లేనప్పుడు మాత్రమే ఈ నిర్ణయం తీసుకుంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా Forced Leave అంటే ఏమిటి మరియు కంపెనీలు దానిని ఎందుకు ఒక పాలసీగా అమలు చేస్తాయి అనే దాని గురించి మీకు ఒక స్పష్టమైన అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.